నమస్కారం అండి, హెల్దీ హెవెన్ కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items ఎన్నో తీసుకొస్తుంటాను కదా. ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్నో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చేసి ఎలాంటి ప్రోడక్ట్స్ కానీ ఏది తీసుకురావట్లేదండి. మన స్టోర్ వచ్చేసి 2 ఇయర్స్ కంప్లీట్ చేసేసుకుంది. మీ అందరి ప్రోత్సాహంతో ఎంతో ముందుకు తీసుకెళ్ళిపోయారు. ఇలా కొత్త కొత్త ప్రోడక్ట్స్, కొత్త కొత్త ఇన్నోవేటివ్స్ ఎన్నో తీసుకొస్తున్నాం కదా. మీ అందరి హెల్త్ గురించి ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొచ్చాము. ఇంకా ఎన్నో కొత్త కొత్త ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటామండి. మీ అందరి ప్రోత్సాహంతో చాలా హ్యాపీగా 2 ఇయర్స్ గడిచిపోయింది. ఇప్పుడు థర్డ్ ఇయర్ లో అడుగు పెడుతున్నామండి. ఎన్నో కొత్త ప్రోడక్ట్స్, ఎన్నో కొత్త ఇన్నోవేటివ్స్ మీ ముందుకు వస్తుంటాయి. అవన్నీ తీసుకొని మీరు కూడా చాలా హెల్తీగా ఉండాలండి. హెల్దీగా ఉండడం మాత్రమే మా ప్రయత్నం అండి. మీరు హెల్దీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి, మేము కూడా హెల్దీగా ఉండాలి. అందరూ హెల్దీగా ఉండడం కోసమే ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ ఎక్కడెక్కడి నుంచో మీ ముందుకు సేకరించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీ అందరి ఎంకరేజ్మెంట్ తో మన ఛానల్ కూడా చాలా హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుందండి. యాక్చువల్ గా స్టార్ట్ చేసేటప్పుడు ఈ ఓన్లీ ప్రోడక్ట్సే చూపిస్తాను, మిగతా ఏది చూపించను కాబట్టి ఎవరు చూడరు అనుకున్నాను. కాకపోతే హ్యాపీగా చాలా మంది చూస్తున్నారండి. దానికైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మేము మన ప్రోడక్ట్స్ చూపిస్తున్నాం, ఆ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకుంటున్నారు, కాల్స్ వస్తున్నాయి, వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. ఇలా మమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తూనే ఉండండి. ఈ రోజు మీ అందరికీ నేను ఏంటి అంటే హ్యాపీగా సెకండ్ యానివర్సరీ మేము కంప్లీట్ చేసుకుంటున్నాం కాబట్టి, సెకండ్ యానివర్సరీ చేసుకుంటున్నాం కాబట్టి మీ అందరికీ ఏంటి అంటే ఒక మంచి ఆఫర్ ఇచ్చేస్తున్నాను. అదేంటి అంటే స్టోర్ లో ఏవైనా 1000 రూపీస్ వర్త్ ప్రోడక్ట్స్ ఏవి తీసుకున్నా సరే 100 రూపీస్ ప్రోడక్ట్ ఫ్రీ అండి. ఆఫర్ కాదు, ఏం డిస్కౌంట్ కాదండి, 100 రూపీస్ ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తున్నాం. మీరు ఏదైతే 1000 రూపీస్ పర్చేస్ చేశారనుకోండి, దానిపైన 100 రూపీస్ ప్రోడక్ట్ మీరు ఏదైనా ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు అండి. ఇది మాత్రం ఆఫర్ అండి. అది 500 తీసుకున్నా వర్తిస్తుంది, 1000 రూపీస్ తీసుకున్నా వర్తిస్తుంది అండి. 500 నుంచి ఆఫర్ అనేది వర్తిస్తుంది. 500 రూపీస్ తీసుకుంటే 50 రూపీస్ ఆఫ్, 600 రూపీస్ తీసుకుంటే 60 రూపీస్ ఆఫ్. అలా కరెక్ట్ గా అండి 500, 600 అలా మాత్రమే, చేంజ్ అయితే లేదు. 500 రూపీస్ తీసుకుంటే 550 అయినా సరే 500 క్యాలిక్యులేట్ చేస్తాము. 575 అలా అయిందనుకోండి 600 కి క్యాలిక్యులేట్ చేస్తాం. అలా క్యాలిక్యులేట్ చేసేసి మీకు 575 అయిందనుకోండి 600 లాగా తీసుకొని 60 రూపీస్ వర్త్ ప్రోడక్ట్స్ ఏవైనా ఫ్రీగా తీసుకెళ్ళొచ్చండి. ఇలా మా ఆఫర్ ని మీరు అందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే మీరందరూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకొచ్చారు కాబట్టి ఈ 31st నుంచి 10th వరకు ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ ఉందండి. ఆయిల్స్ తీసుకున్నా పర్లేదు, మీరు మిల్లెట్స్ తీసుకున్నా పర్లేదు, ఏ ప్రోడక్ట్స్ తీసుకున్నా ఈ ఆఫర్ అనేది ఖచ్చితంగా మీ అందరికీ వర్తిచ్చేస్తుందండి. ఇలా మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో విషయాలు మీ ముందుకు తీసుకొస్తుంటాను, కొత్త ఇన్నోవేటివ్స్ తీసుకొస్తాను, కొత్త హెల్దీ ఐటమ్స్ తీసుకొస్తాను, ఇంకా కొత్త హెల్దీ ప్రోడక్ట్స్ తీసుకొస్తాను. ఇవన్నీ మీ ముందుకు తీసుకురావాలనుకుంటే మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేయడానికి ఏమీ లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వల్ల చాలా మందికి మన వీడియో షేర్ అవుతాయి. ఇక్కడ మీకు అవసరం లేకపోతే మీ దగ్గరలో ఉన్న వాళ్ళైనా వచ్చి ఈ ఆఫర్ ని గ్రాబ్ చేసుకుంటారు. లేదు అంటే ఇక్కడ హెల్దీ ప్రోడక్ట్స్ దొరుకుతాయి కాబట్టి ఈ హెల్దీ ప్రోడక్ట్స్ అన్ని కూడా అందరు చూడొచ్చండి. మేము మా ముందు వీడియోస్ చూస్తే ఏమేమి హెల్దీ ప్రోడక్ట్స్ దొరుకుతాయి మీ అందరికీ తెలిసిపోతుంది. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కూడా మీరు కాంటాక్ట్ అయితే కూడా మా దగ్గర ఏం ప్రోడక్ట్స్ అవైలబుల్ గా ఉన్నాయనే చెప్తాము. లేదు అంటే యాడ్ కార్డ్ చేసుకుంటే కూడా మీకు డెలివరీ చేసేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తాం. ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ ఛార్జెస్ అనేది అప్లికబుల్ అండి. మీరు ఎక్కడ తీసుకుంటారో దాన్ని బట్టి అవన్నీ ఛార్జెస్ అనేవి పడతాయి. కాబట్టి ఇలా మీ ముందు మేము కొత్త కొత్త ప్రోడక్ట్స్, ఇంకా హెల్దీ ప్రోడక్ట్స్ మీ అందరికీ అందించాలనుకుంటున్నాము. మీరందరూ మమ్మల్ని మంచిగా ఆశీర్వదించండి. Thank you.